అర్జున, ఈ లోకం ఒక వృక్షంలా ఉంది. ఇది పైకెగసిన కిందకి వేళ్లుగా విస్తరించిన మాయా వృక్షం. ఈ వృక్షానికి మూడు గుణాలు సత్వ, రజస్, తమస్ ఉన్నాయి. ఇంద్రియాలు, మనస్సు దీన్ని చుట్టుముట్టి పోషిస్తున్నాయి. ఈ వృక్షంలోనే మనుషులు సంకల్పాలు చేసుకుంటూ బంధించబడ్డారు. ఈ వృక్షాన్ని వివేకరూపమైన జ్ఞానకత్తితో నాశనం చేసి నా నివాసాన్ని చేరాలని నిశ్చయించుకున్నవాడే నిజమైన మానవుడు.
మానవ జీవిత సాఫల్యాన్ని నిర్ణయించేవి అయినటువంటి బుద్ధి, మనస్సు, ఆత్మ మరియు శరీరాల గురించి వివరించే చిన్న ప్రయత్నమే Bhagavadgita a manual for life series. మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్లకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.